Done.
ఆ, ప్రభునందు ఆ, దేవుని సేవకులు మిఖాయేల్ గారికి వారి బృందం అందరికీ హృదయపూర్వక వందనాలండి. ఇది కేవలం దేవుని కృప వల్లనే వారు మా ప్రాంతానికి వచ్చారు. మేము ఉన్నది భద్రాచలానికి ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో పాపికొండల ప్రాంతంలో కోయ ప్రజల మధ్య మరి అడవి ప్రాంతంలో మేము ఉన్నామండి. మరి గోదావరి వరదలకి సర్వస్వం ఈ గ్రామాలు, ఈ ప్రాంతాలన్నీ కూడా మరి చాలా మునిగిపోయినాయి, మరి చాలా నష్టపోయారండి. మరి దేవుని సేవకులకి అయ్యా ప్రార్థన చేయండి ఈ ప్రాంతాల కోసం అన్నప్పుడు వారు ఎంతో మంచి హృదయంతో, మంచి మనసుతో వారు టీములతో పాటు వచ్చి చింతరేవుపల్లి అనే గ్రామంలో, ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా, మరి ఆంధ్రప్రదేశ్లో ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్స్ అండ్ దగ్గరే ఉన్నాయి ఇక్కడికి. మరి ఈ ప్రాంతాలకి వారు వచ్చి ఒక రెండు వేల ఐదు వందల మందికి భోజనాలు సిద్ధం చేయడానికి మరి మొత్తం మీద ఏర్పాట్లు అన్నీ జరిగినాయి. వారి మిఖాయేల్ గారికి వారి టీం అందరికీ హృదయపూర్వక వందనాలండి. ప్రార్థించి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలండి. మరి నా పేరు బోయేజ్ అండి. చాలా వందనాలండి. ప్రాంతానికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. Okay.
Dear my friend, dear brothers and sisters, అందరికీ కూడా ప్రభు పేరట కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. మరి ఈ ప్రాంతం గోదావరి అవతల ప్రాంతం. ఈ ప్రాంతంలో పాపికొండలు లొకేషన్ ఏరియా, ఇటు చింతూరు,
ఛత్తీస్గఢ్ ఒరిస్సా
ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో మారేడుమిల్లి సరిహద్దు ప్రాంతాలు, ఇటు భద్రాచలం ఈ ఒక ఈ పాయింట్ లో ఈయన లొకేషన్ లో పనిచేస్తున్నారు.
మారేడుమిల్లి.
ఈయన బోయజ్ గారు. ఈయన మరి గోదావరి అవతల పక్క ప్రాంతం నుండి యవన కాలంలో ఈ ప్రాంతానికి వచ్చి సేవ వల్ల స్థిరపడ్డారు. బోయజ్ గారు వారి అబ్బాయి అబ్బాయి అయిన వారి అమ్మాయి గారు ఇక్కడ ఈ ప్రాంతంలో వారి యొక్క భార్య గారు. మరి అనేకమైన ప్రాంతాలలో క్రైస్తవ అభివృద్ధి కొరకు వారు పనిచేస్తున్నారు. చాలా మంది సేవకులను ప్రోత్సహిస్తూ బలపరుస్తూ వారు ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎందుకంటే ఈ ఏ ప్రాంతంలో దేవుని యొక్క ప్రేమ విస్తరించాలని, అనేకమైన ఆత్మలు రక్షింపబడాలని దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా ఆయన సేవ చేస్తున్నారు. చాలా ప్రోత్సాహం ద్వారాగా మేము ఈ ప్రాంతానికి రావటం జరిగింది. మరి ఈ సహోదరుడు మీ పేరు పేరండి కే పాల్ గారు, వారు గ్రామం ఇది స్వజనులు, వారు స్వజనులు ఇది. అయినా సరే ఈ ప్రాంతంలో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఈయన ఇక్కడ స్థిరపడి ఈ ప్రజల కొరకు ఈయన పాటుపడుతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా సుమారు పదిహేను అడుగుల లోతు ఇది మునిగిపోయాది. ఇరవై అడుగులు పదిహేను అడుగుల లోతు మునిగిపోయాయి. ఈ గ్రామ ప్రజలందరూ కూడా మెట్ట మీద ఉన్నారు. ఓ చాలా ఒక అరెకరం కూడా ఉండదు ఆ మెట్ట. ఈ రెండు వేల మంది సుమారు పదిహేను పదిహేను దినాలు ఇరవై దినాలు అక్కడ నివసించడం జరిగింది. అయినా సరే ఇంకా మొత్తం గ్రామంలో ప్రజలందరూ ఈ గ్రామాల్లోకి వచ్చి నివసించట్లేదు. ఈ ప్రాంతం మేము ఈ వారిని ఒక రోజు సంతోషపరచాలనేటువంటి క్రైస్తవ అభివృద్ధి కొరకు, పేదరిక నిర్మూలన కొరకు, ఆత్మ యొక్క సావాసం కొరకు మేము పాటుపడుతున్నాం. ఆ విధంగా ఈ పరిచర్యలో మరి ప్ర- ప్రముఖులుగా వారు పనిచేస్తున్నారు. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక, ఈ ప్రజలను దేవుడు ఆశీర్వదించును గాక. ఇక్కడ స- క్రైస్తవ్యం అనేటువంటిది ఇంకా విస్తరించాలనేటువంటి మా ఒక ప్రయత్నంలో, ఎందుకంటే దేవుని ప్రామిత్రులకి ప్రవహించాలనేటువంటి ప్ర- ప్రణాళికలో మేము ఈ పని చేస్తున్నాం. ఆ, అయితే అన్ని విషయాల్లో కూడా క్రైస్తవులు చాలా మంది ధనవంతులు ఉన్నారు, హిందువుల్లో కూడా చాలా మంది ధనవంతులు ఉన్నారు. కానీ ఇటువంటి దెబ్బతిన్న ప్రాంతానికి సహకారిగా వారికి ఓదార్పుగా బల బలపరిచే విధంగా ఉండాలి. అయినప్పటికీ కూడా వారందరి విషయంలో ఈ విధంగా అందరూ కూడా ప్రోత్సహింపబడాలనేటువంటి ప్రేరేపణ కొరకు నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. దేవుడు ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా దేవుడు దీవించును కాక.
ఆమేన్.
Of uh, Jesus Christ, my dear brothers and sisters. It is uh, very far from uh, Bhadrachalam and uh, nearly seventy kilometers away from Bhadrachalam. We are in uh, tribal areas, and uh, here the pastor uh, Boaz uh, is working here as a pastor in uh, tribal areas. He saved many souls with his uh, with the help of his family members, and uh, uh, pa- his uh, wife uh, is also one of the uh, uh, key role play, and also uh, his uh, daughter and uh, his son also uh, working as a uh, as a government uh, uh, officers in this area, and also they are uh, doing uh, uh, lot service here in this area. And uh, Pastor Boaz is also encouraging uh, many pastors uh, who are uh, working in these uh, tribal areas. Uh, nearly thirty uh, pastors are working here under uh, his uh, uh, guidance, and he is encouraging them to save the uh, souls uh, who are uh, going to hell. Uh, so here one of the uh, pastors who is working with uh, uh, Boaz sir, uh, and he is also a K. Paul, and he is working in uh, this village, uh, the, which is uh, uh, Chintarevupalli. And uh, so here we are here because of uh, the pastor uh, Michael, and he is from Tadepalligudem, and uh, with the help of his uh, church members, uh, we are de- doing uh, service here. We are distributing uh, food to the uh, people, and we are uh, going to give uh, some clothes to the people. Uh, this is the flood affected uh, areas. So we are doing all these things uh, because of our Lord Jesus Christ, and Lord Jesus Christ is is uh, teaching us uh, to serve the people and uh, to save their souls. This is the duty of all Christians. So we are very happy here. Uh, we are very happy to be here, and we thank you all the pastor Boaz sir and his family, and uh, K. Paul sir, and uh, to this village, and uh, especially to the pastor uh, uh, Michael sir and his uh, church, and thank you for this uh, opportunity, for giving me this opportunity. Uh, I, all glory to God. Uh, thank you very much.
యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. సకల చరాచర జీవులన్నింటినీ పోషించే వందనాలు అయ్యా, నీకు వందనాలు. నీ కృప వలన ప్రభు దాసులు మిఖాయేలు గారిని అలాగే ఇంకొక సేవకుల్ని కృపచేతనే టీమంతటిని మీరు నడిపించారయ్యా. ఈ చిత్ర దాసుల ద్వారా ఈ ఆహారం అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ఈ ఆహారాన్ని పవిత్రపరచండి అయ్యా. ఈ ఆహారంలో దోషమంతా తీసేయండి ప్రభు.
వాడవచ్చింది యేసు వాడవచ్చింది, వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు రండి పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు. వాడవచ్చింది రక్షణ వాడవచ్చింది, వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు రండి పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు. కొద్ది సమయం మిగిలేయున్నది దిక్కులన్నీ లయమైపోవును. కొద్ది సమయం మిగిలేయున్నది దిక్కులన్నీ లయమైపోవును. క్రొత్త భూమి ఆకాశములకు ఆ ఆ క్రొత్త భూమి ఆకాశములకు తీసుకెళ్ళును యేసువాడలో. వాడవచ్చింది యేసు వాడవచ్చింది, వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు రండి పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు.
యేసువాడా జీవము గలది మరణమందు అసలే లేదు. యేసువాడా జీవము గలది మరణమందు అసలే లేదు. మరణమున్నది మనుషుల వెంట ఆ ఆ మరణమున్నది మనుషుల వెంట చేరుకొండి యేసువాడలో. వాడవచ్చింది రక్షణ వాడవచ్చింది పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు రండి వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు. అగ్నిగంధకం పడనయ్యున్నది యేసువాడలో లేని వారిపై. అగ్నిగంధకం పడనయ్యున్నది యేసువాడలో లేని వారిపై. రొమ్ము రొమ్ము కొట్టుకున్న ఆ ఆ రొమ్ము రొమ్ము కొట్టుకున్న ఆదుకొనడు నిన్నును ఎవడు. వాడవచ్చింది యేసు వాడవచ్చింది వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు రండి పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు.